ఉందో ఇప్పుడు మనం చూస్తుంది ఇదే. ఎనీథింగ్ ఎన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి. ఈ మోడల్స్ అన్ని కూడా మనం కేవలం 5 గ్రాముల్లో తయారు చేసింది. ఇందులో బీడ్స్ నక్లీస్ ఉంది, లేదంటే జాలీ నక్లీస్లు ఉన్నాయి. ఏదైనా 5 గ్రాములే, ఎక్కడ వినుండ్రో ఏదైనా 5 గ్రాములే. ఏదైనా 5 గ్రాములు అంటే ఏంటి అనుకుంటున్నారేమో, ఏ మోడల్ అయినా నక్లీస్ 5 గ్రాములే.
మెగా నక్లీసుల మేళ ఏదైతే ఉందో అది చాలా బాగా సక్సెస్ఫుల్ గా లాంచింగ్ అయిపోయింది. ఏ నక్లీస్ అయినా 5 గ్రాములే అన్న కాన్సెప్ట్ కి మనం ఇంత పెద్ద డిస్ప్లే అన్నది చేస్తున్నాం. చూడండి, మీరు మోడల్స్ చూసుకుంటే మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. మోడల్స్ కి ఏ మోడల్ అయినా 5 గ్రాములే. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ ఒక్కొక్క మోడలు ఒక్కొక్క టైప్ లో ఉంటది. స్టోన్ కానీ, బీడ్స్ కానీ, లేదా టోటల్ గా గోల్డ్ కావాలంటే గోల్డ్ అని, లేదా లైట్ గా కంటి కానీ, లేదా బేబీ నక్లీస్లు అని కానీ, అలాగా జాలీ నక్లీస్లు అని, మీరు నెంబర్ ఆఫ్ మోడల్స్ ని ఒకే తూకంలో ఒకే వెయిట్ లో చూడగలిగేది ఈసారికి మాత్రమే. మీరు ఇంకెక్కడ చూడాలనుకున్నా సరే ఇలాంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో చూడలేరని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకనంటే అలాంటి సబ్జెక్టు ఇక్కడ లాంచింగ్ అన్నది జరిగింది. ఈ మోడల్స్ ఏవైతే ఉన్నాయో సేలింగ్ అయినాయి అంటే మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ గా రావు. ఈ మోడల్స్ ఒక్కసారి సేల్ అయిపోతే మళ్ళీ రిపీటెడ్ గా వచ్చే అవకాశం లేదు. అందుకనే మొత్తం అన్ని మోడల్స్ ని మేము ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తున్నాం. 300 మోడల్స్ మనకి మా ఫేస్బుక్ ద్వారాగా, యూట్యూబ్ ద్వారాగా, లేదా వాట్సాప్ అండ్ కస్టమర్స్ ద్వారాగా ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్నాయి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఏ మోడల్ వెళ్ళిపోయినా సరే మళ్ళీ రిపీటెడ్ గా దొరకాలంటే దొరికే అవకాశం ఇంపాసిబుల్. ఎందుకనంటే ఇది మళ్ళీ మళ్ళీ అదే తూకంలో కావాలంటే రాదు. ఇది ఈసారికి మాత్రమే 5 గ్రాములు. రెండోసారి కావాలనుకుంటే అది 6 గ్రాములైనా 8 గ్రాములైనా ఎంతైనా అవ్వచ్చు. ఈసారికి మాత్రమే 5 గ్రాములు అన్నది మీకు దొరికే అవకాశం. ఈ మోడల్ ఏవైతే ఉన్నాయో ఎనీథింగ్ ఇప్పుడు వరకు కూడా మీరు షీటెడ్ జ్యువెలరీలో కూడా మినిమం 8 గ్రామ్స్ 9 గ్రామ్స్ పెడితేనే కానీ రాలేని మోడల్స్ వీటిని. అదే 916 లోకి వెళ్తే కనీసం 25 గ్రాములు 30 గ్రాములు లేనిదే తయారవలేని ఈ మోడల్స్ నైస్ గా ఉంటాయి. ఖచ్చితమైన కలర్ కాంబినేషన్ ఉంది. బీడ్స్ అయితే బీడ్స్ ఉన్నాయి. టోటల్ గా గోల్డ్ కావాలంటే గోల్డ్ ఉంది. దీనికి రెడ్ పాలిష్ కావాలంటే వేసుకోవచ్చు, యాంటిక్ పాలిష్ కావాలంటే వేసుకోవచ్చు. ఇలాగా అన్ని రకాల హంగులతోటి కేవలం 5 గ్రాములకే ఈ లాంచింగ్ అండ్ మోడల్స్ అన్నది మనం ఇక్కడ సికింద్రాబాద్ జ్యువెలరీలో లాంచింగ్ చేసేసాం అండ్ డిస్ప్లే చేసేసాం అండ్ సేల్ కూడా స్టార్ట్ చేసేసాం. రైట్.